నమస్కారం, న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం. నేను మీ విద్యాదాస్. నిత్యం కుక్క కాటుకు ప్రజలు బలవుతున్న ఈ దారుణ చిత్రాన్ని చూస్తున్న మున్సిపల్ అధికారులు, పాలక వర్గాలు మాత్రం చూచి చూడనట్టుగా ప్రవర్తిస్తున్న దృశ్యం ఇప్పుడు తీవ్ర విమర్శలకు గురవుతుంది. రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై తొమ్మిదవ తేదీ బద్వేలు పట్టణం వీధుల్లో విచ్చలవిడిగా సంచరిస్తూ చిన్నారులు, మహిళలు, వృద్ధులు, పాదచారులపై దాడి చేస్తున్న వీధి కుక్కలను నియంత్రించాలని డిమాండ్ చేస్తూ భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య బద్వేల్ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో Badvel R T C bus stand Nellore gate వద్ద భగత్ సింగ్ విగ్రహం ముందు నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా డివైఎఫ్ఐ కడప జిల్లా అధ్యక్షులు ముడియం చిన్ని మాట్లాడుతూ బద్వేల్ మున్సిపాలిటీ పరిధిలోని అన్ని వార్డులలో వీధి కుక్కలు గుంపులుగా సంచరిస్తున్నాయని, వీధుల్లో తిరుగుతున్న సాధారణ ప్రజలపై ఆ కుక్కలు రోజురోజుకి పెరిగిన సంఖ్యలో దాడులు చేస్తున్నాయంటూ ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంలో మున్సిపల్ అధికారులు, పాలకవర్గం పూర్తి స్థాయిలో విఫలమయ్యారని, కేవలం పన్నులు విధించడం, వసూలు చేయడం వంటి విషయాల్లో మాత్రమే శ్రద్ధ చూపుతున్నారని మండిపడ్డారు. పట్టణ ప్రజలు ప్రతిరోజు వీధి కుక్కల బారి నుంచి భయంతో జీవించాల్సి వస్తుందని, చిన్నపిల్లలు బయటికి వెళ్ళడానికి భయపడుతున్నారని తెలిపారు. ఇక ఈ కుక్క కాటుతో రేబీస్ వంటి ప్రాణాంతక వ్యాధులు వచ్చే అవకాశం ఉందన్న అభిప్రాయాన్ని కూడా ఆయన ఎత్తి చూపారు. మున్సిపల్ అధికారులు, పాలకవర్గం ఇప్పటికైనా మేలుకోకపోతే, వీధి కుక్కల శాశ్వత నివారణకు చర్యలు తీసుకోకపోతే డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ప్రజలను సమీకరించి మున్సిపల్ కార్యాలయం దిగ్బంధం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పదమూడవ ward councillor Sheikh Mohammed Hansan, D Y F I Badvel పట్టణ అధ్యక్షులు షేక్ మస్తాన్ షరీఫ్, కార్యదర్శి షేక్ ఆదిల్, రూరల్ అధ్యక్షులు ముడమాల ఓబుల్ రెడ్డి, పట్టణ ఉపాధ్యక్షులు పత్తూరు యువరాజ్ పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. బద్వేల్ పట్టణంలో దాదాపుగా రెండు సంవత్సరాలు పైగా ఈ వీధి కుక్కలు ప్రజలపైన దాడులకు పాల్పడుతున్నాయి. అయితే కమిషనర్ గారికి డివైఎఫ్ఐ కానివ్వండి, ప్రజా సంఘాలు కానివ్వండి, అలాగే మా కౌన్సిల్లో కూడా మేము అనేక సార్లు వీధి కుక్కల విషయమే మాట్లాడితే ఎట్లాంటి చర్యలు చేపట్టకుండా ప్రజలను, ముఖ్యంగా చిన్నపిల్లలను తీవ్ర విధ్వంసకు ఇబ్బందులకు గురి చేస్తున్నారు ఈ మున్సిపల్ అధికారులు. వీధి కుక్కలని పట్టమంటే ఏదేదో కహానీలు చెప్పుకొస్తున్నారు కౌన్సిల్ సమావేశాల్లో కూడా. మీరు కానీ ఇదే ధోరణితో ముందుకెళ్తే వీధి కుక్కల ద్వారా చిన్నపిల్లలు, మొన్నటికి మొన్న నాలుగు రోజుల కిందట సుమిత్రానగర్ లో ఒక చిన్న బాబుని గాని కుక్కలు ఈడ్చుకున్న ఈడ్చుకుని రోడ్డు మీదకి వస్తే ఆ బాబు ఈ రోజు తీవ్ర విషమ పరిస్థితిలో ఉన్నాడని చెప్పి తెలవడం జరిగింది. మీరు కేవలం కంటి తుడుపు చర్యగా వారి వద్దకు చేరుకొని వారికి సానుభూతి తెలపడము, లేదంటే ఏదో నా ఒక అనానో అనానానో చేతిలో పెట్టేసి కంటి తుడుపు చర్యగా అధికారులు కానివ్వండి, లేకపోతే నాయకులు కానివ్వండి చేస్తున్నారు. ఇది మీ మున్సిపాలిటీ దాదాపు మున్సిపాలిటీ యొక్క అధికారుల నిర్లక్ష్యమైన కూడా ముమ్మాటికి మేము తెలియజేసుకుంటాము. దీని మీద ఇప్పటికైనా చర్యలు కానీ మీరు చేపట్టకపోతే ప్రజా సంఘాలతో కలిసి ఎంత పోరాటమైనా మేము కూడా సిద్ధమని కూడా తెలుపుకుంటున్నాము. జై హింద్.
బద్వేలు పట్టణంలో గత రెండు సంవత్సరాల నుండి వీధి కుక్కలు విపరీతంగా పిల్లల్ని సైతం వదిలిపెట్టకుండా దాడులు చేసి గాయపరిచినటువంటి పరిస్థితి బద్వేలు పట్టణంలో ఉంది. అనేక దఫాలుగా డివైఎఫ్ఐ యువజన సంఘం మున్సిపల్ కమిషనర్ గారికి వినతి పత్రాలు ఇచ్చి ఊర్లో ఉన్నటువంటి కుక్కలను ఊరి అవతల తరలించాలని చెప్పేసి అనేక దఫాలుగా చెప్పినప్పటికీ కమిషనర్ గారు పట్టించుకోకపోవడం చాలా దారుణమైనటువంటి విషయం. అదేవిధంగా గత నాలుగు రోజుల క్రితం సుమిత్ర నగర్ లో ఉన్నటువంటి ప్రదీప్ స్కూల్ దగ్గర ఒక బాబును ఈదు కుక్కలు ఈడ్చుకుని పోయినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఆ బాబుకి ఇప్పుడు చికిత్స పొందుతున్నాడు. ఆర్థిక స్తోమత సరిలేక ఆ కుటుంబం పడినటువంటి కష్టాలు అన్ని ఇన్ని కాదు. ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు స్పందించాలా? తక్షణమే మున్సిపాలిటీలో ఉన్నటువంటి కుక్కలన్నింటినీ పట్టి ఊరికి అవతల తరలించాల్సిన బాధ్యత వాళ్ళపైన ఉంది. ఇప్పటికైనా స్పందించకపోతే డివైఎఫ్ఐ యువజన సంఘంగా మిగతా ప్రజలను కలుపుకొని కూడా పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు చేపడతామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా తక్షణమే కుక్కలను పట్టించాలా, పట్టి ఊరు అవతల తరలించాలా, లేకపోతే కౌన్సిల్ సమావేశంలో కూడా డివైఎఫ్ఐ యువజన సంఘం అక్కడ కౌన్సిల్ సమావేశాన్ని అడ్డుకుంటామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. చిన్ని డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు బద్వేల్.